Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే ప్రెగ్నెన్సీలో గోంగూర తినవచ్చా, ముఖ్యంగా మొదటి మూడు నెలలు గోంగూర తినవచ్చా అని అడుగుతూ ఉంటారనమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం ఈ వీడియోలో. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ప్రెగ్నెన్సీ మొదటి మూడు నెలలు గోంగూర అనేది తినవచ్చా? సో ప్రెగ్నెన్సీ మొత్తంలో మరి గోంగూర తింటే లాభాలేంటి, నష్టాలేంటి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో గోంగూర ఎందుకు తినకూడదు అనేది ఫస్ట్ తెలుసుకుందాం. ఎందుకు తినకూడదు అంటే, సో ప్రెగ్నెన్సీ మొదట మూడు నెలలు గోంగూర తింటే గనక ఏంటంటే గర్భాశయ సంకోచాలని గురి చేసే ప్రమాదం ఉంటుందన్నమాట ఈ గోంగూరలో. సో నార్మల్గా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, సో గోంగూర తినడం వల్ల వాతం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు. సో కొందరు బాగా వెయిట్ చేస్తుందని చెప్తూ ఉంటారన్నమాట. అలాగే ఈ గర్భాశయ అంటే మనకి అబోర్షన్ అయ్యే ఛాన్సెస్ ఉందని కూడా చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. సో నిజానికి మొదటి మూడు నెలలు అయితే గోంగూర తినకపోవడమే మంచిదన్నమాట. ఎందుకంటే సో నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి, అందుకే మొదటి మూడు నెలలు గోంగూర తినకూడదు. సో ఆ తర్వాత మరి గోంగూరలో ఉండే పోషక విలువల ద్వారా తల్లికి ఏంటి లాభం అని అంటే ఖచ్చితంగా కొన్ని పోషక విలువలు కూడా ఉంటాయి ఇందులో. సో ఇందులో ఉండే కొన్ని పోషక విలువల ద్వారా హండ్రెడ్ పర్సెంట్ బిడ్డకి మంచిది అండ్ తల్లికి కూడా మంచిది. ముఖ్యంగా చాలామంది మదర్స్కి ఎక్కువగా బ్లడ్ అనేది ఉండదు. సో ఆ బ్లడ్ అనేది లేనప్పుడు ఈ గోంగూర అనేది తీసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మనకి గోంగూర వల్ల ఆ బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుందని చెప్తూ ఉంటారు. కాబట్టి సో గోంగూర తీసుకోండి, ఇదైనా సెకండ్ ట్రైమిస్టర్ నుంచి తీసుకోండి, కాకపోతే ఎక్కువగా తినకూడదు. మొదటి మూడు నెలలు అయితే చాలా వరకు అవాయిడ్ చేయండి. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.